సైలెంట్.
తెలంగాణ రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో, శైవ క్షేత్రాల్లో శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం ఒకటి. ఈ క్షేత్రంలో శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు జాతర ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కురవి క్షేత్రంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాలలో భాగంగా ఇరవై ఐదో తారీఖు అంకురార్పణ కార్యక్రమం, ఇరవై ఆరో తారీఖు స్వామివారికి కళ్యాణ మహోత్సవం రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషములకు, అదేవిధంగా స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం కురవి పెద్ద చెరువు నందు ఒకటో తారీఖు నిర్వహించడం జరుగుతుంది. మూడో తారీఖు రథోత్సవము, నాలుగో తారీఖు గ్రామ సేవ, అదేవిధంగా బండ్లు తిరుగుడు, ఆరో తారీఖు స్వామివారి పవళింపు సేవ, పదో తారీఖు దేవాలయ సబ్ టెంపుల్ అయినటువంటి శివాలయంలో శ్రీ రామలింగేశ్వర స్వామివారి కళ్యాణం, పన్నెండవ తారీఖు పదహారు రోజుల పండుగ. ఈ పదహారు రోజుల పాటు ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ చేయడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో వస్తారనే ఉద్దేశంతో దేవాలయ చైర్మన్ కొన్ను రవీందర్ రెడ్డి మరియు ధర్మకర్తల మండలి, వివిధ శాఖల అధికారుల సమన్వయంతో అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా, అంటే బస్సులలో రావడానికి బస్సు సౌకర్యం ఆర్టీసీ వారి సౌజన్యంతో, అదేవిధంగా శానిటేషన్ విషయంలో గ్రామ పంచాయతీ వారి సౌజన్యంతో, మంచినీటి వసతి ఆర్డబ్ల్యూఎస్ వారి సౌజన్యంతో, మరియు బందోబస్తు విషయంలో పోలీసు వారి సహకారంతో, హెల్త్ డిపార్ట్మెంట్ వారి సౌజన్యంతో మనకి ఇక్కడ హెల్త్ క్యాంప్స్, అట్లా వివిధ శాఖల అధికారులను సమన్వయం చేసుకుంటూ ఇక్కడ అవసరమైనటువంటి ఏర్పాట్ల కోసం అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని ఇక్కడ జాతరని సక్సెస్ చేయడం కోసం అన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది. కావున భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ అన్ని సమకూర్చడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని